అట్లా అట్లా డీవియేట్ అయింది.
హ్మ్.
ఇంకా అది అయిన తర్వాత ఇంకొకటి, నేను బిఏ ఫస్ట్ ఇయర్లో ఉండగా గవర్నమెంట్ వారిది ఒక కూచిపూడి డాన్స్ డాక్యుమెంటరీ నేనే నిర్మాతగా చేసే అవకాశం ఒకటి వచ్చింది.
హ్మ్. ఓహ్!
ఆ, అది ఆ డాక్యుమెంటరీ మద్రాస్ వెళ్ళి ఒక పది రోజులు ఉన్నాము. అమ్మ నాన్న ఇద్దరు, ఆ, ఆమె దర్శకత్వం వహించింది మొత్తం అంతా. అంటే అప్పటికే నేను బాగా చేసి చేసి ఉన్నాను అంతా. వి ప్లాన్డ్ ఎవ్రీథింగ్, చక్కగా ప్లాన్ చేసుకొని ఆ, తీసామన్నమాట. హాఫ్ అన్ అవర్ డాక్యుమెంటరీ అది. అంత చరిత్ర, మన కూచిపూడి పూర్వం నుంచి ఎలా వస్తుంది, ఎప్పుడు ఈ మొదలైంది, అదంతా అదంతా మొత్తం వచ్చింది. అది ఎలాగంటే ఆ న్యూస్ రీల్గా రిలీజ్ చేశారు ఆంధ్రప్రదేశ్ అంతటా.
హ్మ్.
న్యూస్ రీల్గా ఏమవుతుంది, ప్రతి సినిమాకి ప్రతి షోకి ముందు half an hour news reel వేసేవాళ్ళు, గుర్తుందా మీకు?
అవును. హ్మ్.
అలా వచ్చేదన్నమాట అది.
హ్మ్.
సో మేము, నేను మా చెల్లెళ్ళు ప్రతి థియేటర్కి హాప్ అరౌండ్ చేసుకొని అది చూసి చాలా ఎక్సైటెడ్గా ఫీల్ అయిపోయి it was very nice. ఇంకా చిన్నదాన్ని కాబట్టి అప్పటికే it was very exciting thing. ఇంకా ఆ తర్వాత నేను నర్తకి అని, it was like life of a dancer dancer అని పెట్టారు.
హ్మ్.
దానికి జోహన్నస్బర్గ్ లో తీసినప్పుడు గన్స్ ఆఫ్ నవరన్ అని ఒక ఫేమస్ ఫిల్మ్ ఉందా, గన్స్ ఆఫ్ నవరన్ కి మిస్టర్ సిడావ్ అని కెమెరామ్యాన్, ఆయన తీసాడండి అది హాఫ్ అన్ అవర్ ఇది.
హ్మ్.
It took about few hours more than that.
హ్మ్.
So beach మీద అలా వెళ్తూ, కార్లో వెళ్తూ కూడా ఆ డాన్సర్స్ మైండ్ ఎలా వర్క్ చేస్తుంది అన్న కాన్సెప్ట్ తీసుకొని he shot the film.
wow! హ్మ్.
That was a very very exciting thing for me. He being a foreigner, ఆయన అసలు ఏమీ తెలియదు అప్పటి వరకు. ఆయన ఎంతసేపు రెగ్యులర్ మూవీస్ తీయటమే తప్ప డాన్స్ తెలియదు అనమాట ఆయనకి. ఆ తర్వాత ఆయన ప్రెస్ మీట్ పెట్టి చాలా గొప్పగా మాట్లాడి, ఇట్లాంటి ఎక్స్పీరియన్స్ నాకే గొప్పగా ఉంది అని చెప్పారు. That was also very nice. ఇంకా ఆ తర్వాత ఆలయ నాదాలు అని, నేను ఇక్కడికి వచ్చేసి Archana Fine-Arts Academy start చేసి ఎస్టాబ్లిష్ అయిన తర్వాత ఒక సందేశాత్మక చిత్రం తీయాలి, ఏదో ఒకటి చేయాలి, ఒక మంచి ప్రాజెక్ట్ చేయాలి. ఆర్ట్స్ అనేవి మన యువత అంటే నెక్స్ట్ జనరేషన్ ఇక్కడ ఉన్న యువతకి ఎట్లా పనికొస్తుంది, ఎందుకంటే అందులో మన హెరిటేజ్, మన కల్చర్ అంతా ఉంటుంది కాబట్టి ఆర్ట్స్, సంగీతమే కానీ డాన్సే కానీ ఈ ఆర్ట్స్ వల్ల ఎట్లా లాభం అని ఒక స్టోరీ లాగా తీసుకొచ్చి ఓలేటి పార్వతీశం గారు స్టోరీ ఇచ్చారు ముందు. అక్కడి నుంచి అది టెలిఫిల్మ్ తీశానమాట.
హ్మ్.
అదొకటి మాకు చాలా it's a very very matter of pride నాకు Fine-Arts Academy స్టార్ట్ చేసిన తర్వాత. ఇక్కడ నుంచి స్టూడెంట్స్ని ఇండియాకు కూడా తీసుకెళ్ళాను.
ఆ! హ్మ్.
శ్రీశైలం, వరంగల్, అట్లాగే హైదరాబాద్, అక్కడ షూటింగ్. ఇక్కడ సగం షూటింగ్కి ఆయన స్టోరీ ఇచ్చారు కానీ డైలాగ్ నేనే రాశాను, దర్శకత్వం నేనే చేసి ఇక్కడ సగం పిక్చర్ ఇక్కడ తీసాను అనమాట.
చ
అది జెమినీ వాళ్ళు కెనడా, యుఎస్ఏ కాక ఇంకా ఫోర్టీన్ కంట్రీస్లో నైన్టీన్ నైన్టీ సెవెన్లో వాళ్ళు టెలికాస్ట్ చేశారు.
హ్మ్. హ్మ్.
అదొక మంచి, చాలా it is నేనే, that's my baby లాగా నేనే క్రియేట్ చేసి నేనే చేశాను కాబట్టి I take much pride in that. ఆ తర్వాత ఇంకా జగమే నాట్యమయం, తర్వాత డాన్సెస్ ఆఫ్ ఇండియా అని ఎడ్యుకేషనల్ పర్పసెస్ కోసం తీసిన వీడియో డాన్స్ ఫిల్మ్స్.
అది. హ్మ్.
అక్కడి వరకు నేను ఫిల్మ్తో టచ్.
బావుందండి. మరి రాయాలనేటువంటి ఆసక్తి ఎలా కలిగిందండి?
రాయాలనే కాదండి, నాకు పాడాలని కూడా చాలా చిన్నప్పటి నుంచి చాలా ఉండేది. అయితే అంటే చుట్టూ జరిగే సంఘటనల్ని చూస్తూ నేను బాగా అబ్జర్వ్ చేస్తా, బాగా పరిశీలించేదాన్ని అనమాట. ప్రతి వాళ్ళ సంగతి కూడా నేను పట్టించుకునేదాన్ని. అయితే ఇప్పుడు యాక్చువల్గా మనకి నృత్యం వల్ల సాహిత్యం పట్ల ఒక కొంచెం ఒక ఆసక్తి, ఒక అవగాహన ఏర్పడింది.
హ్మ్.
దాంతో ఈ భాష ఏమిటి, తెలుగు పదాలు నాకు చాలా చాలా నచ్చాయి. కాబట్టి చుట్టూ ఉన్న సంఘటనని తీసుకొని చక్కని తెలుగు భాషలో ఎలాగైనా రాయాలి, రాయగలగాలి అన్న ఆలోచన అయితే వచ్చింది.
హ్మ్.
ముందు నేను ఏం చేశానంటే బాగా నచ్చిన పాటలకి ట్యూన్స్ తీసుకొని వేరే వర్డ్స్ పెట్టేసి ఒక కథలాగా చేసి చేసేదాన్ని అనమాట.
ఆ!
అవి నాన్నకి వినిపించేదాన్ని. ఆ పాట ఆ పాట ట్యూన్కి ఈ మాటలు ఏమిటి అన్నట్టుగా నవ్వేవారు.
హ్మ్.
నాకు చాలా చిన్నప్పటి నుంచే నాకు రాయాలన్న ఆసక్తి, ఏదో ఒక ప్రయత్నము అయితే చేశానన్నమాట.
హ్మ్.
ఇంకా అలా ఒక నిజం చెప్పాలంటే ఒక పది పదకొండో సంవత్సరంలోనే నేను నా మొట్టమొదటి కథ అయితే రాశాను. దాని పేరు బాగా గుర్తు నాకు, దాని పేరు బుద్ధిమంతుడు అని పెట్టాను.
హ్మ్. హ్మ్.
దానికి ఎట్లా ఆ కాన్సెప్ట్, ఆ స్టోరీ ఎట్లా వచ్చిందంటే, మాకు చాలా దగ్గర బంధువుల అమ్మాయి పెళ్ళైంది.
హ్మ్.
ఆ అమ్మాయి పెళ్ళైంది, ఆ బుద్ధు అనమాట, చేతగాని వాడు, ఏమి తెలియని వాడిలాగా ఆ అబ్బాయి ఒక బుద్ధు. అయితే బుద్ధు కథని బుద్ధిమంతుడు అని రాశాను.
హ్మ్.
అందులో ఏమిటంటే ఆ అమ్మాయి బాగా ప్రేమించి పెళ్లి చేసుకున్నారు ఇద్దరు. కానీ అతను ఆ భార్యని ప్రేమిస్తాడు, చాలా మంచివాడు, ఇంట్లో పనంతా చేసి పెడుతున్నాడు. అయితే ఉద్యోగం చేయడు, సంపాదన లేదు.
హ్మ్.
దాంతో అమ్మాయి బాగా అవమానపడేది.
హ్మ్.
ఆహ్, ఇవన్నీ చెప్పుకుంటుంటే వినేదాన్ననమాట. తర్వాత అయితే కూడా ఏదో టీచర్ పని చేస్తూ ఒక చిన్న బాబు పుట్టాడు. ఆ బాబుని మొడుగు మొగుడిని ఆవిడ పోషించుకుంటుంది అని వాళ్ళ మీద చాలా జాలి పడేవాళ్ళు ఈ చుట్టాలందరూ.
హ్మ్.
అయితే దాన్ని ఆ కథ తీసుకొని ఒక చిన్న ఆ స్టోరీ విని రాశాననమాట.
హ్మ్.
నాన్నకు వినిపిస్తే బాగుంది అన్నారు. కానీ నువ్వు మాత్రం ఈ కథల విషయం పక్కన పెట్టి ముందు నీ నృత్యం మీద దృష్టి పెట్టు అన్నారన్నమాట.
హ్మ్.
దాంతో అప్పటికి ఒక తాత్కాలికంగానే అయినా ఒక బ్రేక్ మాత్రం తప్పకుండా వచ్చింది.
హ్మ్.
అది నా మొట్టమొదటి కథ.
మరి అంటే తరువాత ఎలా కంటిన్యూ చేశారు ఆ సాహిత్యాన్ని?
ఆహ్, ఇంకా దాంతోటేముందండి, ఇంకా అప్పటి నుంచి నైన్టీన్ సెవెంటీ నుంచి నైన్టీన్ ఎయిటీ ఫైవ్ వరకు ఇక పూర్తిగా డాన్స్ ప్రపంచం, నా ప్రపంచం, నా ఊపిరి, నా జీవితం అంతా డాన్స్ అయిపోయింది.
హ్మ్. హ్మ్.
ఎన్నెన్నో పెర్ఫార్మన్సెస్, తర్వాత మూడు ఆహ్, అదే అవార్డ్ వచ్చిన చిత్రాలు. హ్మ్. మీకు చెప్పిన ఆ సినిమాలు మూడిటికి ఆహ్, ఒకదానికి బంగారు నంది, ఒకదానికి సాహిత్య అకాడమీ, ఇక మూడోది బ్లాక్ బస్టర్ హిట్, దానికి కూడా ఫిల్మ్ఫేర్ అవార్డు.
హ్మ్.
ఆ మూడు చిత్రాల్లో నటించటము.
హ్మ్.
తర్వాత నా విదేశీ పర్యటనలు ఒకదాని తర్వాత ఒకటి చేశాను.
హ్మ్.
తర్వాత ఇంకా ఇట్లా అసలు దేశం అంతటా తిరగటము, ఇలా ప్రదర్శనలు చేయటము.
హ్మ్.
తర్వాత రాజమండ్రి మనకి కల్చర్‌కి పుట్టిల్లు. కాకినాడ, రాజమండ్రి, విశాఖపట్నం, ఏలూరు అక్కడ వరుసగా ప్రోగ్రామ్‌లు, ఒక వరుస ప్రోగ్రామ్‌లు. అలాగే వరద బాధితుల నిధికి ఎన్నెన్నో సార్లు చీఫ్ మినిస్టర్స్ రిలీఫ్ ఫండ్‌కి ప్రోగ్రామ్స్ ఇచ్చేదాన్ని.
హ్మ్.
అసలు ప్రతి వారము, ప్రతి ఆల్‌మోస్ట్ ప్రతిరోజు అన్నట్టే ప్రోగ్రామ్స్ ఇవ్వటము. ఇంకా నా అదృష్టం అనుకోవాలి, నాకు ఆ సన్మానాలేంటి, సత్కారాలేంటి, పద్నాలుగేళ్లప్పుడు నాకు ఆహ్, అభినయ భారతి, నృత్య కోవిద, తరంగ విశారద అంటూ మేళ తాళాలతో అసలు అది పెళ్ళా లేకపోతే ఏంటో కూడా నాకు తెలుసు.
హ్మ్.
అంత ఘనంగా సత్కరిస్తారు, సన్మానాలు అలా జరుగుతాయని కూడా నాకు తెలవదు. అప్పుడు నా పద్నాలుగేళ్ళు అవన్నీ జరిగినప్పుడు.
హ్మ్.
ఇంకా ఫస్ట్ నా అవార్డ్ వచ్చింది ప్లాటినం జూబ్లీలో state level inter collegiate dance కాంపిటీషన్స్‌లో పాల్గొని నాకు స్టేట్ లెవెల్ అవార్డ్ వచ్చింది.
హ్మ్.
ఆ తర్వాత లయన్స్ క్లబ్ వారు ఆంధ్రప్రదేశ్ అంతటా హైదరాబాద్‌లో కండక్ట్ చేశారు. అక్కడ కూడా నాకు ఆహ్, జానపదంలో ప్లస్ క్లాసికల్‌లో రెండిట్లో నాకు ఫస్ట్ ప్రైజ్ వచ్చింది.
ఆ!
ఇంకా ఆ తరువాత ఇది ఆల్ ఇండియా డాన్స్ కాంపిటీషన్స్‌లో పాల్గొన్నాను.
హ్మ్.
పద్నాలుగేళ్లప్పుడే అది కూడా.
హ్మ్.
కానీ ఆహ్, పార్టిసిపేషన్ మాత్రం సీనియర్ సెక్షన్‌లో పార్టిసిపేట్ చేసి ఆల్ ఇండియా అది ఒక డెఫినైట్‌లీ మైల్‌స్టోన్.
హ్మ్.
ఆ కాంపిటీషన్స్‌లో గెలిచి నాగేశ్వరరావు అక్కినేని నాగేశ్వరరావు గారి ట్రోఫీ ఒకటి, బంగారు పతకం ఒకటి గెలుచుకున్నాను.
హ్మ్.
ఇంకా ఆ తర్వాత జరిగిన నాలుగేళ్లలో బాలమురళీ కృష్ణ గారి నుంచి నాట్య భారతి బిరుదు, బంగారు కంకణం, అది అదొక పెద్ద గజారోహణ సన్మానం జరుగుతుంది ఆయనకి.
హ్మ్. హ్మ్.
రెండు రోజుల ఈవెంట్ అది.
హ్మ్.
రెండో రోజు నా ప్రోగ్రామ్, దానిలో నాకు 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 కూడా ఈ సన్మానం ఇదంతా చేశారు.
హ్మ్.
ఇంకా ఆ తర్వాత మొదటి ప్ర- తెలుగు ప్రపంచ మహాసభలు జరిగాయి.
హ్మ్.
I was just about I was still in teens, correct age గుర్తులేదు ఎగ్జాక్ట్ గా.
హ్మ్.
అక్కడ చేసిన తర్వాత ఆ, మిగతా కంట్రీస్ నుంచి ఇన్విటేషన్స్ వచ్చి పర్ఫామ్ చేయాలి, మీకు ఆర్గనైజ్ చేస్తామని. అందులో వచ్చిన వాటిలో కొన్ని సెలెక్ట్ చేశారు నాన్నగారు. ఆ, చేసి ఇక లెవెన్ మెంబర్ ట్రూప్ తోటి
హ్మ్.
South Africa, Malaysia, Singapore, Indonesia, Seychelles ఇవన్నీ తిరిగాము. చాలా ప్రోగ్రామ్స్ ఇచ్చాము.
హ్మ్.
ఆ, అవన్నీ తిరిగి వచ్చిన తర్వాత ఇంకా దానంతట అదే జస్ట్ థింగ్స్ స్టార్టెడ్ హ్యాపెనింగ్ అనమాట. ఎవ్రీథింగ్ లెడ్ టు ఇక seventy eight ending, seventy nine బిగినింగ్లో నేను ఇక్కడికి వచ్చాను మ్యారేజ్ అయ్యి.
హ్మ్.
సో ఇక్కడికి వచ్చినా కూడా మానలేదండి.
అమెరికాకి.
I just kept going. అంత ఇదిలోంచి వచ్చాను నేను. మా అమ్మ నాన్న అసలు ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై ఐదు రోజులు నాతోనే ఉండేవాళ్ళు. ఎందుకంటే తిరగటం అంటే మరి ఉండాలి కదా.
ఆ! అవును.
దాంతో ఆ రకంగా నాతో వెంటే తిరిగి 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 పాపం వాళ్ళకి కూడా అది బ్రేక్ ఏమో.
ఆ!
కానీ కళని మాత్రం నేను వదిలిపెట్టే ప్రసక్తే లేదు నాకు అసలు.
అది.
క- కనీసం మా అమ్మ నాన్న చేసి పడిన ఆ శ్రమ దానికి నేను గబక్కున మానేయటం నాకు ద్రోహం చేసినట్టు అయిపోతుంది.
అది. హ్మ్.
పైగా నాకు నా ఊహ నృత్యం, నా ధ్యాస నృత్యం, నా మదిలో నృత్యం, క్రియలో నృత్యం, నేను లేక నృత్యం, నృత్యం లేక నేను, నాకు ఈ ఉనికే లేదు అని కవితలో కూడా రాసుకున్నాను.
ఆ! ఆ!
అసలు నేను నృత్యాన్ని ప్రేమించినంతగా, ఆరాధించినంతగా అసలు ఇంకేదైనా ఉంటుందా ఇంకా నా జీవితంలో? ఇంకోటి లేదండి. అంత పరితపించిపోయేదాన్ని. డాన్స్, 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 పొద్దున, మధ్యాహ్నం, రాత్రి.
బ హ్మ్.
అదొక I think అట్లా ఉంటుందేమో, I don't know.
a <chuckles> అదే.
పాట వాళ్ళకి పాడాలని ఎట్లా ఉంటుంది, ఆ సాధన ఎట్లా ఉంటుందో అదే ఇంకా తిండి, నిద్ర, దేవుడు, అమ్మ నాన్న కూడా ఆర్ట్ లాగా ఇక్కడికి వచ్చాను.
హ్మ్.
ఇక్కడికి వచ్చిన తర్వాత మరి కంప్లీట్ డిఫరెంట్ సెట్లోకి వచ్చేసాను అనమాట.
<chuckles> అది. ఇది మరొక ప్రపంచంలోకొచ్చి పడ్డారు. అయితే మరి అంటే రచనలోకి వెళదాం మళ్ళా.
ఓకే.
అంటే అప్పుడెప్పుడో ఒక చిన్నప్పుడు ఒక కథ రాసారు. మళ్ళీ తరువాతి కథని ఎప్పుడు రాసారు మీరు?
ఓకే. అది నేను అన్నట్టు ఎనభై ఐదు వరకు పూర్తిగా డాన్స్, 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 ఇంకా అసలు రచన జోలికి వెళ్ళలేదు.
హ్మ్.
కాకపోతే Archana Fine-Arts Academy start చేసి కొంత సెటిల్ అయిన తర్వాత, అకాడమీ సెటిల్ అయిన తర్వాత అప్పుడు మళ్ళీ తిరిగి రచనకి వెళ్ళాను.
హ్మ్.
కాకపోతే నృత్యానికి సంబంధించిన రచనలు అయినా కూడా అందులో ఒక కథా వస్తువు, ఒక కాన్సెప్ట్, ప్రతి దానికి ఒక ఒక లైన్ ఆఫ్ స్టోరీ ఉండాలన్నమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా నేను రాసినవి ఆహ్, దేవి స్తోత్రమాలిక, సంభవామి యుగే యుగే, ఆహ్, గురువే నమః, డ్రీమ్ గర్ల్, ఆహ్, తెలుగింటి వెలుగు, ఆహ్, ఇంకా కన్య, తర్వాత ఆలయనాదాలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవి ఇట్లాంటివి ఇంకా కూడా ఉన్నాయిలెండి. ఇట్లా డాన్స్ డ్రామాలు చానా రాశాను.
హ్మ్.
ఆ డాన్స్ డ్రామాలుగా వాటిని పర్ఫార్మ్ చేసేవాళ్ళన్నమాట. స్టూడెంట్స్ ఇంకా తయారయ్యారు. బాగా ట్రైన్ అయ్యారు. సో, వాళ్ళని తీసుకొని ఆహ్, చానా ప్లేసెస్‌కి వెళ్ళి మేము పర్ఫార్మెన్స్ ఇచ్చేటోళ్ళమనమాట.
హ్మ్.
ఈళ్ళు తయారవ్వక ముందు నలభై ప్లేసెస్‌లో నేను కేవలం ఆలయ నిర్మాణ నిధులు, అప్పట్లో గుళ్ళన్నీ మొదలు పెడుతూ ఉండేవాళ్ళు. నేనప్పుడు వచ్చినప్పుడు.
హ్మ్.
ఆ గుళ్ళకి నిర్మాణ నిధులకి ఆహ్, నేను పర్ఫార్మెన్సెస్ చేశాను.
ఆ!
దాదాపు ముప్పై ఐదు నుండి నలభై మధ్య వరకు. అది సోలో పర్ఫార్మెన్సెస్. ఆ తర్వాత we went to group తయారైంది.
హ్మ్.
సరే, గ్రూప్ తయారైంది. ఆహ్, ఆ గ్రూప్ డాన్స్ డ్రామాలకి ఆట తానాల్లో మేము ఆల్మోస్ట్ పన్నెండు, పదమూడేళ్ళు వరుసగా అలా కాన్సెప్ట్‌తో కూడుకున్న నేను రాసినవే ప్రెజెంట్ చేశాము.
హ్మ్.
ఆహ్, ఔట్‌స్టాండింగ్ పర్ఫార్మెన్స్ అవార్డ్స్ ఆహ్, ఒకటి, రెండు, మూడు సార్లు మాకు తానావి ఔట్‌స్టాండింగ్ పర్ఫార్మెన్స్ అవార్డ్స్ వచ్చినాయి. ఆ తర్వాత ఎంతో చాలా గుర్తింపు, చాలా అభిమానం మూట కట్టుకున్నామండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది పెద్ద అదృష్టం అనే చెప్పాలి.
ఆ!